వాళ్ళు అట్టనే ఎగబడతారు. సారా ఉండేనా? ఇక ఎప్పుడన్నా ఒకసారి ఫ్రీ ఉన్నప్పుడు పోతాం ఆడ. ఇక మంచి కడుపు నిండా తినచ్చు. ఆమ్లెట్లు, భీములు, ఎగ్స్.
ఐప్రోలు. సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसके ఏ గుల్సితా హమ. గౌరవంగా నిలబడి జనగణమన పాడుదాం. భరతమాతను స్మరించుకుందాం. మనది ఏ కులమైనా ఏ మతమైనా ముందుగా మనమంతా భారతీయులం. ఆగుదాం, ఎక్కడి వారక్కడే నిలబడదాం. ఇరవై నాలుగు గంట ఒక్క యాభై రెండు సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరం జనగణమన పాడుదాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ధన్యవాదాలు. మళ్ళీ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. అందరికీ శుభమస్తు. పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి, నిలుపరా నీ జాతి నిండు.
జమ్మూ కాశ్మీర్లో జరిగినట్లాంటి మారణ హోమానికి జగిత్యాల పూర్తిగా అన్ని వర్గాలు మందు బందుకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిన్న పెద్ద బామ్మర్ది మాట్లాడుతూ కేంద్రం నాకు పూర్తి సమయం ఇయ్యలేరు, కేంద్రం వైఫల్యం అని చెప్తుంది. అరే నిన్ను రమ్మన్నోడెవర్రా భయ్, నీకు సాధన అయితే భారతీయుని అయితే రా, ఆడ నిల్చో. మన భారతదేశం మీద దాడి జరిగితే నువ్వు ఒక పార్లమెంటు సభ్యుడివై ఉండి నువ్వు మాట్లాడు సిగ్గుచేటు. ఇక్కడున్న మైనార్టీ సోదరులను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు గిట్ట అసదుద్దీన్ ఓవైసీ మాటలు నమ్మినట్టయితే భారతదేశ ముస్లింలు చాలా నష్టపోతారు. ఎందుకంటే వాని స్వార్థం కొరకు ఈ దేశాన్ని విభజించడం కొరకు మాట్లాడుతున్న అసదుద్దీన్ ఓవైసీకి మన భారతదేశం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో, పాకిస్తాన్ను ప్రపంచ దేశంలో లేకుండా చేయడం కూడా భారతదేశానికి సత్తా ఉంది. ఈ సనాతన ధర్మం గురించి తెలిసి తెలియక మాట్లాడుతున్న అసదుద్దీన్ ఓవైసీ, నువ్వు సాతనైతే రా, లేకపోతే లేదు బిడ్డ, నిన్నెవర్రా రమ్మన్నోడు, నీకు సాతగాని ముండ కొడుకు పాకిస్తాన్ గురించి మాట్లాడతావు నువ్వు. ఈ భారతదేశం హిందువుల మీద దాడి జరిగితే మాట్లాడే దమ్ము లేదు. ఇక్కడున్న నాయకులకు ఒక్కటే చెప్తున్నా, ఎంఐఎం పార్టీకి మద్దతు పలుకుతున్న ఈ కుహానా వాదులు అర్థం చేసుకోవాలి, వాడు ఎవరికి మద్దతు చేస్తుండు అని ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ భారతదేశ హిందువులంతా ఐక్యత ఉన్నట్టయితే వాడు ఎవడు కూడా మనల్ని ఏలు కూడా చూపించడానికి ఆస్కారం ఉండదని చెప్పి ఈ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు.
చరిత్రలో కూడా ఇంకా దాడి జరుగుతూనే ఉంది. హిందువులందరూ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు చంపేప్పుడు హిందువుల్ని ఎవరిని కూడా వాళ్ళ భాష అడగలేదు. నువ్వు తమిళవా, తెలుగా, కన్నడని అని అడగలేదు, మరి ఏ కులమని అడగలేదు. బట్టలెప్పి హిందువులు అయితే చంపేశారు. మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరము ఉంది. ఈరోజు దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు చెప్తా ఉంది. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ బా ఏ విధమైన సమాధానం చెప్పాలో మోడీ గారికి బాగా తెలుసు. మరి వారు చెప్పేటువంటి, వారు చేసేటువంటి చర్యకు మన దేశ అందరం కూడా, దేశంలో నూట నలభై కోట్ల మంది కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కటే ఇజ్రాయెల్, మరి ఇజ్రాయెల్ని స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. హమాస్ దాడి జరిపినప్పుడు గాజా అనే ప్రాంతాన్ని ఈరోజు భూస్థాపితం చేసినటువంటి సంఘటన మనం చూసాం ప్రపంచ చరిత్రలో. అటువంటి చేస్తే తప్ప ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు బుద్ధి రాదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అనేక వందల సంవత్సరాల నుండి వందల సంవత్సరాల నుండి మనము అనేక హింసలకు లోటుపడ్డాం. ముస్లింలు మన మీద అనేక దాడులు చేశారు.
అనేక మన మన చరిత్రను, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈరోజు నిన్న కాశ్మీర్ ఇరవై రెండో తారీఖు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ జగిత్యాల పట్టణ పౌరులందరూ కూడా ముక్త కంఠంతో ఉగ్రవాద చర్యలను, ఉగ్రవాద చర్యలకు ఎంచుకున్న ఇతర పాకిస్తాన్ ఉగ్రవాదులకు కూడా హెచ్చరిస్తూ మన జగిత్యాల పట్టణంలో కుల మత భేదాలకు అతీతంగా అందరం కలిసి కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో ముఖ్యాంశాలు ఏంటంటే జగిత్యాల పౌరులే కాదు, భారతదేశంలో అందరూ శోక సముద్రంలో ఉన్నారు. బాబు, ఈ రోజు ఉగ్రవాదులందరూ కూడా ఒక జాతికి చెందినోడో ఒక మతానికి చెందినోడో కాదు, కానీ వాడు పాకిస్తాన్ చెందినోడే ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ముస్లిమ్సే ఉన్నారు కాబట్టి ముస్లిమ్స్ అందరినీ తప్పు పట్టే అవసరం లేదు, క్రిస్టియన్స్ తప్పు పట్టలేదు. కానీ వాళ్ళ వ్యతిరేక చర్యకు ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు, ప్రతి క్రిస్టియన్ కూడా వ్యతిరేకించాలి, ప్రతి వ్యతిరేకించాలి, దాన్ని ఖండించాలి. పాత్ర పోషించాలంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మైకోటి మాట్లాడు కాదు, అవసరమైతే జనానికి రావాలి, జనంలోకి వచ్చి ఈ యొక్క చర్యను ప్రజలకు చేయాలి, ఇది తప్పు అని చెప్పాలి. ఇవాళ కాశ్మీర్లో అయింది, రేపు కర్ణాటకలో అవుతుంది, రేపు తమిళనాడులో అవుతుంది, రేపు కేరళలో అవుతుంది, దేశంలో ప్రతి రాష్ట్రంలో అవుతుంది. వాడు నువ్వు ఏమన్నావు, నువ్వు ఎవరనగలేదు, ముస్లిమ్స్ హిందూ అని చూసి జిబ్బు తీసి వాని ఒక ఉన్నది చూసి ఆయన కట్ చేసి కాల్చి చంపడం జరిగింది. అది తప్పు కాదా? అది తప్పు కాదా? వాడు ఒక్కడు చెప్తున్నాడు, వాళ్ళ జాతీయ కళంకం. అందుకోసమే దాన్ని వ్యతిరేకించి ఆ జాతి మిత్రులందరూ కూడా తప్పకుండా రోడ్డు మీదకి రావాలి. భారతీయుల మనం, భారతదేశంలో పుట్టిన వాళ్ళం, కుల మతాలు లేవు, మతాలు లేవు, కులాలు లేవు, భారత సంతతికి చెందిన వాళ్ళం, మన అంత ఒక్కటే డిఎన్ఏ. భారత కెళ్ళ విడిపోయిన పాకిస్తాన్ వాడు మంచుకుంటే మేము ప్రేమిస్తామండి. వాడు మా పక్కలో ఉండే మమ్మల్ని కాల్చి చంపుతున్నాడు, మా బిడ్డల్ని కాల్చి చంపుతున్నాడు, మా చావును వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, కేకులు కట్ చేసుకుంటున్నాడు, నవ్వుతున్నాడు, పండుగలు చేసుకుంటున్నాడు. మాకు కింద బాధ రాదా? దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి, ప్రతి ఒక్కరు ఖండించాలి. జై బోలో భారత్ మాత.
పహల్గాం దుర్ఘటన చాలా దురదృష్టకరము. జగిత్యాల లోపల ఉండే వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరూ కూడా నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఉన్నారు ఈ అంశం మీద. మత ప్రాతిపదికన ఒక హిందువులనే టార్గెట్గా చేసి చంపడము అనేది చాలా ఘోరమైన తప్పిదం. దానికి భారత జాతి మొత్తం ఖండిస్తూ ఉన్నది. భారత జాతి, భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఏకతాటి మీదకి వచ్చి మరి ఖండిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరి దుశ్చర్యను తర్వాతి కాలంలో కూడా జరగకుండా మరి చూసుకోవాలని భారత ప్రభుత్వం అని చెప్పి మరి కోరుతా ఉన్నాం.
మన జగిత్యాల పట్టణ వాకర్స్ అసోసియేషన్ అందరూ కలిసి మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి దాడికి నిరసనగా ఈరోజు మేమందరం కూడా ధర్నా చేస్తున్నాము. మరి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ రావద్దని కోరుకుంటున్నాము. ఎందుచేతనంటే అది చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి మిత్రుడు అన్నట్టుగా అంగాన్ని చూసి కాల్చి భార్య ముందట భర్తను చంపి ఇలా వాళ్ళు మన బాధను వాళ్ళు ఏదో ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు చేస్తున్నారు. కానీ దయచేసి అట్లాంటి కాకుండా ముందు ముందు ఇలాంటి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువులు కూడా దీనికి ముందుకు రావాలని మనసారా కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మనం కోరుకున్నది ఒకటి, ఇలాంటి సంఘటన మళ్ళీ ఎటువంటి రాకుండా కూడా ఇలా చేయాలని వాళ్ళు ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతా.
మొన్న జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతీయులపై టూరిస్టులకు పోయిన దాని మీద భారత ఆర్మీ డ్రెస్సులో ఒక దొంగ చాటున ఈ భారతదేశంలో ప్రవేశించి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే పాకిస్తాన్ డ్రెస్ మీద ఈ భారతదేశంలో ప్రవేశించి ఉండే ఒక దొంగసాట తెచ్చి మా యొక్క భారతీయులను హిందువులందరినీ కూడా చంపడం చాలా బాధాకరం. ఒక హిందూ అని తెలుసుకొని ఒక దుర్మార్గమైన చర్య చేయడం చాలా బాధాకరం. పాకిస్తాన్ గుండాలారా ఖబర్దార్, మా యొక్క భారతీయులందరూ కూడా ఏకమైతే మీరు ఏడుంటారో మీరే అర్థం చేసుకోవాలి. ఇటువంటి చర్యలు కూడా పాల్పడినట్టయితే మన భారతీయులందరూ కూడా ఒకటే తాటిపై వచ్చి వారికి బుద్ధి చెప్పాలని ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో మరణించిన ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు జగిత్యాల మున్సిపల్ అనేక వాకర్ అసోసియేషన్ సందర్భంగా వారికి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబాలకు మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ ఇటువంటి చర్యలు ముందు ముందు జరగకుండా ప్రభుత్వం కానీ మనం కానీ అందరం కూడా ఏకం కావాలని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు జగిత్యాలలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ అందరి తరఫున బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ అందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి హింసాత్మక చర్య ముందు ముందు జరగకుండా హిందువులందరం ఏకం కావాల్సిన పరిస్థితి ఎంత ఎంతైనా ఉన్నది. ఎందుకంటే క్లియర్గా చూసి మరి వీళ్ళు హిందువులా కాదా అని తెలుసుకొని చంపడం నిజంగా అది ఎంత దారుణం అంటే చాలా దారుణమైనటువంటి విషయం. మరి హిందువులం ఇప్పటికైనా మనందరం ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. కావున అందరం ఐకమత్యంతో ఉండి ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
హిందువుల ఐక్యత.
మాట్లాడు మాట్లాడు.
మొన్న పహల్గామ్ గ్రామంలో జరిగినటువంటి హిందువులపై అమానుషంగా దాడి చేసినటువంటి దాడిని భారతీయులందరూ కూడా ఏకకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఈరోజు జగిత్యాల వాకర్స్ అసోసియేషన్ అన్ని గ్రూపులు కలిపి వారి కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని చెప్పేసి అందరం ర్యాలీ తీసినాం. హిందూయిజం వర్ధిల్లాలి, హిందువులందరూ ఏకం కాలి భారత్ మాతను రక్షించాల్సిన అవసరం ఉంది. జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాత.
భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ ఒకటి విన్నపించుకునేది ఏంటంటే, ఈ కాశ్మీర్లో జరిగిన ఈ సంఘటన పహల్గామ్ కాదు, బహల్గాం. నంది మహారాజ్ అక్కడ ఉన్న స్థలం అది. ఈశ్వరుడు ప్రత్యేకంగా అక్కడ ఉంచుకునే స్థలము. సో అది పహల్గామ్ కాదు, బహల్గామ్. అంటే మన హిందూ దేశానికి సంబంధించింది, అఖండ భారతదేశంలోని ఒక భాగము. సో ఇక్కడ ఉగ్రదాడి జరిగి, అంటే ఇక్కడ ఒక్కడే కాదు, ఇంతకు ముందు కట్రాలో, అంతకుముందు వైష్ణోదేవిలో సాధువులను, పోతున్న పర్యాటకులను ఒక్కొక్కరును ఏరివేతకు గురి చేస్తున్నారు. నేను అదే పహల్గామ్ నుంచి, బాల్టాల్ నుండి ఎక్కడి వరకు, జమ్మూ తావి వరకు ఒకరిని సింగిల్గా పాదయాత్ర చేస్తున్నాను. కానీ అటువంటి సంఘటన నాకు అక్కడ ఏం జరగలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ నరమేధాన్ని చూసి కూడా మీరు సంసార జీవితంలో వండుకుంటూ కూడా మాకు ఏం చేతనైతే లేదు, మేము ఇంతే ఉంటా అంటే, రాబోయే కాలంలో ఇక్కడ బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో మీరు తెలుసుకున్నారు, ఆఖరికి వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుందో తెలుసుకున్నారు, మన పక్కన ఆంధ్ర అయినా ఆంధ్రలో కూడా మతోన్మాదులు ఏ రకంగా చెలరేగుతున్నారో కూడా చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు సంఘటితమై ఏకంగా ఉంటే హిందూ హిందూ పదం యొక్క మన మూలాలను కాపాడుకోగలుగుతాము. లేదంటే ఒక్కొక్కరును టార్గెట్ చేసుకుంటూ మాత్రము వాళ్ళు విచ్చల విడతరానికి ఎగవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కులాలకు అతీతంగా ఉండకుండా హిందుత్వానికి అతీతంగా ఉండి జై శ్రీరామ్ అనే నాదంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒకవేళ రాముడు అనే అస్తిత్వంతో మనను ఉంటే ఏవి ఆధారాలు అడుగుతుర్రు, ఆ ఆధారాలు చూపించడానికి అవసరమైతే మీరు పరశురామ అవతారం ఎత్తడానికి కూడా సిద్ధంగా.